అందరికీ నమస్కారం అండి. రామాయణం గురించి ఎవరికి తెలియకుండా ఉంది? చిన్నారుల నుంచి పెద్దల వరకు రామాయణం గురించి అందరికీ తెలుసు. రామాయణంలో జరిగిన సంఘటనలన్నీ అందరికీ గుర్తే ఉంటాయి. రాముడు సీత పుట్టినప్పటి నుంచి వారి అంత్యదశ వరకు అందులో జరిగిన ఘట్టాలన్నీ మన కళ్ళ ముందు మెదులుతూనే ఉంటాయి. అయితే ఇవే కాకుండా రామాయణంలో చాలామందికి తెలియని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిని గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాము. రామునికి ముగ్గురు తమ్ముళ్ళు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. అయితే వీరికి ఒక సోదరి కూడా ఉంది. ఆమె పేరు శాంత. రావణుడికి 10 తలలుంటాయన్న విషయం అందరికీ తెలిసింది. అయితే ఆ తలలు ఎలా వచ్చాయి అన్న విషయం మాత్రము ఎవరికీ తెలియదు. రావణుడు గొప్ప శివభక్తుడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకునే క్రమంలో 10 సార్లు తన తలను అర్పిస్తాడు. అలా తలను అర్పించే ప్రతిసారి కొత్తగా తల పుట్టుకు వస్తుంది. దీంతో అతనికి 10 తలలు ఏర్పడేలా శివుడు అనుగ్రహిస్తాడు. రావణుడు పరిపాలించింది లంకా నగరాన్ని అని తెలుసు. అయితే లంకానగరము నిజానికి కుబేరుని రాజ్యము. కుబేరుడు రావణుడి సోదరుడు. రావణుడు అక్రమంగా దాడి చేసి కుబేరుడికి చెందిన లంకానగరాన్ని స్వాధీనం చేసుకుంటాడు. తరువాత అతడు దాన్ని పరిపాలిస్తాడు. శ్రీరాముడు అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము. అయితే రాముడి తమ్ముడైన లక్ష్మణుడు కూడా ఒక దేవుడి అవతారము. ఆదిశేషువే లక్ష్మణుడి రూపంలో జన్మించాడు. రాముడు 14 ఏళ్లు అరణ్యవాసం చేశాడు. అయితే ఆ 14 ఏళ్లు లక్ష్మణుడు వారి వెంటే ఉంటాడు. ఆ సమయంలో 14 ఏళ్ల పాటు లక్ష్మణుడు అస్సలు నిద్రే పోలేదు. తనకు నిద్ర రాకుండా చూడాలని నిద్రాదేవిని లక్ష్మణుడు ప్రార్థించాడట. అతని కోరికను మన్నించి ఆమె అతనికి వరం ఇస్తుంది. దీంతో అతను అలా 14 ఏళ్ల పాటు నిద్రపోకుండా ఉంటాడు. జరా అనే రాక్షసుడు శ్రీకృష్ణుణ్ణి చంపుతాడు. అయితే అతను అంతకు ముందు యుగంలో అంటే రాముడు పాలించిన త్రేతాయుగములో బలిచక్రవర్తి అంటారు. మరుసటి జన్మలో జరగా జన్మించి కృష్ణుణ్ణి సంహరిస్తాడు. ఒక సమయంలో రాముడు యముడు ఇద్దరూ సమావేశమవుతారు. ఆ సమయంలో ఎవరు వచ్చి తమకు అంతరాయం కలిగించినా వారిని చంపేయాలని రాముడు ఆదేశిస్తాడు. ఆ సమయంలో లక్ష్మణుడు అక్కడికి రావటం జరుగుతుంది. రాముని యొక్క ఆదేశాలను పాటిస్తూ తనకు తానే లక్ష్మణుడు ఆత్మహత్య చేసుకుంటాడు. శ్రీరాముడు ఆరోగ్యంగా ఉండాలని సీతాదేవి ఎప్పుడూ తన నుదుట సింధూరం పెట్టుకునేదట. ఒకసారి ఈ విషయము హనుమంతునికి చెప్పగా అప్పుడు హనుమంతుడు తన శరీరం అంతా సింధూరమయం గావిస్తాడు. శ్రీరామునికి ఎప్పుడూ ఏమీ కాకూడదని, అతనెప్పుడూ క్షేమంగా ఉండాలని కోరుతూ హనుమంతుడు ఆ పని చేస్తాడు. దీంతోనే హనుమకు బజరంగబలి అనే పేరు వచ్చింది. బజరంగ అంటే సింధూరమని అర్థము. అందుకే హనుమంతునికి ఆ పేరు వచ్చింది.
రావణుడి లంకా నగరాన్ని వానర సైన్యంతో చేరుకునేందుకు రాముడు సేతువు నిర్మిస్తూ ఉంటాడు. అప్పుడు వానర సైన్యము బండరాళ్లను, ఇసుకను సముద్రంలో వేస్తుంటారు. అది చూసి ఒక ఉడత తనకు చేతనైనంతలో కొంత ఇసుకను తీసుకెళ్లి నిర్మాణంలో వేస్తూ ఉంటుందట. దీంతో రాముడు ఆ ఉడతను మెచ్చుకొని దాని వీపుపై చేతితో ఆప్యాయంగా తడుముతాడు. అప్పుడు ఆ ఉడత వీపుపైన 3 తెల్లని గీతలు ఏర్పడతాయి. అప్పటి నుంచి వీపుపైన అలా తెల్లని గీతలు పడుతూనే ఉన్నాయి. రాముడిని చూసి మోహించినందుకు లక్ష్మణుడు శూర్పణఖ అనే స్త్రీ ముక్కు కోస్తాడు. నిజానికి శూర్పణఖ రావణుడి చెల్లెలు. ఆమెంటే రావణుడికి ఎంతో ప్రేమ. కానీ చివరకు ఆమె రావణుడు చనిపోవాలని కోరుకుంటుంది. ఆమె భర్త అయిన దుష్టబుద్ధిని రావణుడు చంపుతాడు. అందుకే ఆమె తన అన్న రావణుడు చనిపోవాలని కోరుకుంటుంది. అలాగే జరిగింది. Ramayanam లో మనకు తెలియని ఇంకా ఎన్నో విశేషాలున్నాయి. అవి గనక మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.